ఏపీలో ఎన్నికల రాజకీయం అనూహ్య మలుపులు తిరుగుతుంది. షెడ్యూల్ విడుదల కావడంతో పార్టీలు వ్యూహాలు ముమ్మరం చేశాయి. ఎన్డీఏ కూటమి తొలి బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొన్నారు. జగన్ తన ఎన్నికల మేనిఫెస్టోకు తుది రూపు ఇస్తున్నారు. అటు Congress ఈసారి ఎన్నికల్లో తమ సత్తా చాటుకోవాలని ప్రయత్నిస్తుంది. పీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన షర్మిల దూకుడుగా వెళ్తున్నారు. షర్మిల పోటీ స్థానంపైన పార్టీ నాయకత్వం స్పష్టత ఇచ్చింది. ఏపీలో ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేసే అభ్యర్థుల జాబితా ఫైనల్ కానుంది. వైసీపీ నుంచి పార్టీ అభ్యర్థులను అధికారికంగా ప్రకటించారు. Congress ఇప్పటికే ఆశావాహుల నుంచి దరఖాస్తులు స్వీకరించింది. వీటిపైన ఎన్నికల స్క్రీనింగ్ కమిటీ కసరత్తు చేస్తుంది. అందులో భాగంగా పీసీసీ చీఫ్ Ys Sharmila పోటీపైన Congress నాయకత్వం సూచన చేసినట్లు సమాచారం. షర్మిలను కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని పార్టీ నాయకత్వం సూచించినట్లు తెలుస్తుంది. పార్టీ సూచిస్తే ఎన్నికల్లో పోటీ చేస్తానని షర్మిల చెబుతూ వచ్చారు. ఇప్పుడు పార్టీ నాయకత్వం ప్రధానంగా ఎంపీ స్థానాలపైన ఫోకస్ చేస్తుంది. అయితే పార్టీ సూచనపైన షర్మిల తుది నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కడప ఎంపీగా వివేక సతీమణి సౌభాగ్యమ్మను బరిలోకి దింపాలని టీడీపీ ఆలోచన చేస్తున్నట్లు ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే సౌభాగ్యమ్మను Congress నుంచి పోటీ చేయించాలనే మరో ఆలోచన తాజాగా జరిగిన వివేక సంస్మరణ సభలో ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. ఇప్పుడు Congress నాయకత్వం షర్మిలను కడప ఎంపీగా బరిలోకి దిగాలని సూచిస్తుండటంతో వివేక కుటుంబం నుంచి పోటీ ఉండదనే అంచనా వ్యక్తమవుతుంది. వైసీపీ నుంచి వరుసగా రెండుసార్లు ఎంపీగా గెలిచిన అవినాష్ రెడ్డి మరోసారి పోటీ చేస్తున్నారు. వివేకా కుమార్తె సునీత తన తండ్రి హత్య కేసులో అవినాష్ పైన పలు ఆరోపణలు చేసింది. వైసీపీకి ఓటు వేయొద్దంటూ తాజాగా తన తండ్రి సంస్మరణ సభలో పిలుపునిచ్చింది. ఇప్పుడు షర్మిల ఎంపీగా పోటీ చేయాలంటూ హైకమాండ్ సూచిస్తుండటంతో బరిలోకి దిగుతారా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది. ఈ నెల 25న ఏపీ Congress అభ్యర్థుల జాబితా విడుదల కానుంది. పులివెందుల నుంచి జగన్ పోటీ చేస్తుండటంతో టీడీపీ అభ్యర్థిగా బీటెక్ రవి పోటీ చేస్తున్నారు. Congress నుంచి ఎవరు బరిలో ఉంటారనేది ఇంకా తేలలేదు. దీంతో షర్మిల ఎంపీగానే పోటీ చేస్తారా లేక ఎమ్మెల్యేగా ఎన్నికల బరిలోకి దిగుతారా అనేది 1-2 రోజుల్లో స్పష్టత రానుంది.